శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు ఏకాదశి తిథి ఉండబోతుంది. ఏకాదశి వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకందరికీ తెలుసు ఏకాదశి రోజు చేయాల్సింది ఏంటి. కానీ ఈ రోజు ప్రత్యేకంగా బుధవారం రోజు బుధ అధిపతి శ్రీ మహావిష్ణువు కాబట్టి ఈ రోజు ఏకాదశి ఉంది. ప్రత్యేకంగా చాలా మంచి సంయోగం కలిసి రావడం వల్ల ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రం లోపల చాలా మహిమ ఉంది, అంత ఇంత కాదు. లలిత సహస్రనామ స్తోత్రం ఎంత శక్తివంతమైందో దాంతోపాటు శ్రీ మహావిష్ణు విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా అంతే శక్తివంతము. కానీ ఈ విష్ణు సహస్రనామం ఎలా చేయాలని చాలా మందికి తెలియదు, కానీ తెలిసిన వారు కూడా చాలా బాగా చేస్తున్నారు, పర్వాలేదు. కానీ విష్ణు సహస్రనామం ప్రతిరోజు మార్నింగ్ అలాగే ఈవినింగ్ కనుక చదివినట్లయితే ప్రతి గృహస్థుడు చదువుకోవాల్సిన స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం. కాబట్టి ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. జీవితం లోపల దీని రసాన్ని మీరు తప్పకుండా అనుభవించాల్సిందే. శ్రీమాత్రే.